నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Sravani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో ఇంట్లో పర్ఫెక్ట్ గులాబ్ జామున్ ఎలా చేయాలో సరైన టెక్నిక్తో చూపించబోతున్నాను. ఉండ చేయడం దగ్గర నుండి ఫ్రై చేయడం, పాకంలో వేయడం అన్నీ కూడా ఈ వీడియోలో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. ఇలా మీరు ఏ బ్రాండ్ ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో చేసినా సరే ఈ టెక్నిక్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా అచ్చం స్వీట్ షాప్లోలా చాలా బాగా వస్తాయి. అలాగే ఇలా చేస్తే లోపల తడిగా ఉండడం, ఉండకట్టడం అలా ఏమీ లేకుండా చాలా బాగా వస్తాయండి. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే ఈ గులాబ్ జామున్ని చిటికెలో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఇన్స్టంట్ గులాబ్ జామున్ మిక్స్ని తీసుకుందాం. అయితే మనం తీసుకునే ఈ గులాబ్ జామున్ పిండిని ఒకసారి కప్పు కొలతతో కొలిచి తీసుకుందాం. దీని వలన మనం చక్కెర ఎంత తీసుకోవాలనేది చాలా క్లియర్గా మీ అందరికీ కూడా చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ మనం తీసుకున్న గులాబ్ జామున్ పిండి కప్పు కొలతతో చూసుకుంటే 1.5 కప్పు వరకు వచ్చింది. అది గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక 175 గ్రామ్స్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం పాలను తీసుకుందాం. పాలపైన మీగడ ఉంటే మీగడతో సహా తీసుకోండి. అప్పుడు గులాబ్ జాములు అనేవి చాలా బాగా వస్తాయి. మీగడ అనేది కంపల్సరీ కాదు, ఉంటే తీసుకోండి, లేకపోతే కాచి చల్లార్చిన పాలతో చేసినా చాలా బాగుంటాయి. ఇలా పాలను కొన్ని కొన్ని యాడ్ చేస్తూ స్లోగా ఇలా వేళ్ళతోనే కలపండి. మీకు వీడియో క్లిప్లో ఎలా అయితే నేను మిక్స్ చేసి చూపిస్తున్నానో అదే విధంగా ఇలా ఫింగర్స్ని రౌండ్గా తిప్పుతూ పిండిని సాఫ్ట్గా కలపాలి. మనం గట్టిగా ప్రెస్ చేసినట్టుగా కాకుండా స్లోగా ఇలా ఫింగర్స్ని తిప్పుతూ సాఫ్ట్ పిండి ముద్దలా కలపండి. మనం ఈ గులాబ్ జామున్ పిండిని ఎక్కడ కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాల్సిన అవసరం లేదు. కాబట్టి సరిపడా పాలను తీసుకొని ఇలా సాఫ్ట్గా కలిపాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా కొంచెం నెయ్యి వేయడం వలన టేస్ట్ అయినా గులాబ్ జామున్ కన్సిస్టెన్సీ అయినా చాలా బాగుంటుంది. సో నెయ్యిని తీసుకున్నాక మళ్ళీ ఒకసారి స్లోగా పిండంతా కూడా కలిసేలా బాగా కలపండి. చూడండి, మనకు ఇలా పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఇలా మనం విరిచి చూస్తే ఇలా ఎయిర్ గ్యాప్స్ వచ్చేలా ఇలా వచ్చిందంటే పిండికి సరిపడా పాలను తీసుకొని బాగా కలిపినట్లు. సో ఇలా కలిపిన పిండిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మరో పక్కన ఇంకొక గిన్నెలోకి మనం తీసుకున్న గులాబ్ జామున్ పిండి మిక్స్ అనేది 1.5 కప్పు వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 3 కప్పుల పంచదారను తీసుకోండి. మీకు షుగర్ సిరప్ అనేది తక్కువగా ఉండాలంటే 2 కప్పుల చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఎంతైతే చక్కెరను తీసుకున్నామో దానికి సమానంగా 3 కప్పుల నీళ్ళను తీసుకోండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి చక్కెర అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు వేడి చేయండి. ఇందులోనే నేను కొంచెం సాఫ్రాన్ని తీసుకున్నాను. ఆ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇలా చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు పాకాన్ని మరిగించామంటే పాకం అనేది మనకు కావాల్సినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి పాకాన్ని ఒక పక్కన మరగబెడుతూనే మరో పక్కన గులాబ్ జామున్ ఉండల్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం కలిపిన పిండిని తీసుకొని మరోసారి స్లోగా కలపండి. ఇప్పుడు కలిపేటప్పుడు కూడా మరీ గట్టిగా కలపాల్సిన అవసరం లేదు. కావాలంటే చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని స్లోగా కలపండి. ఇలా ఒకసారి కలిపాక మనం చేసే గులాబ్ జాములు అనేవి అన్నీ సేమ్ సైజ్ రావడానికి చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకుందాం. మీరు కావాలంటే చిన్న స్పూన్ ఏదైనా తీసుకొని ఆ స్పూన్లో ఒత్తుతూ అయినా పిండిని కొలిచి తీసుకోవచ్చు. ఇక్కడ నేను చేతి కొలతతోనే ఇలా చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసి తీసుకుంటున్నాను. సో ఇలా డివైడ్ చేశాక అలాగే మరో పక్కన కూడా పాకాన్ని చూస్తూ పాకాన్ని మరిగించండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండను తీసుకొని రౌండ్గా చేసుకుందాం. ఫస్ట్ ఇలా అరచేతిలోకి తీసుకొని కొంచెం ప్రెస్ చేసినట్టుగా చేసి ఆ తర్వాత స్లోగా రౌండ్ షేప్ వచ్చేలా చేయండి. ఇలా చేయడం వలన గులాబ్ జామున్ పైన క్రాక్స్ రాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, క్రాక్స్ రాకుండా ఇలా రౌండ్గా చేసి తీసుకోండి. ఏం లేదండి, మనం ఇలా ఒక ఉండను తీసుకొని చేతిలోకి పెట్టుకున్నాక ఫస్ట్ కొంచెం లైట్గా ప్రెస్ చేసినట్టుగా చేస్తూ ఆ తర్వాత స్లోగా రౌండ్గా తిప్పండి. ఈ చిన్న టెక్నిక్తో చేస్తే గులాబ్ జామున్ పైన క్రాక్స్ రాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం గులాబ్ జామున్ పిండి సాఫ్ట్గా కలిపాం కాబట్టి ఈ చిన్న టెక్నిక్ ఫాలో అయ్యి చేస్తే అసలు క్రాక్స్ రాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు క్రాక్స్ వస్తున్నాయంటే పిండిని కొంచెం డ్రైగా కలిపారని అర్థం చేసుకోండి. అలాగే క్రాక్స్ పోవడానికి ఒక చిన్న టెక్నిక్ చెప్తానండి. ఇలా చేసిన గులాబ్ జామున్ ఉండ పైన కొంచెం పాలని కానీ లేదా వాటర్ని కానీ ఇలా పెట్టి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పై పైనే ఇలా కొంచెం రుద్దినట్టుగా చేసి ఆ తర్వాత ఉండలా చేయండి. ఇలా ఈ టెక్నిక్ను ఫాలో అయినా పైన ఉన్న క్రాక్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి. మీకు అవసరమైతే ఈ చిన్న టెక్నిక్ని ఫాలో అయ్యి క్రాక్స్ లేకుండా రౌండ్గా చేయండి. మరో పక్కన 6-7 నిమిషాల తర్వాత మనకు పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. ఇలా కొంచెం పాకాన్ని చేతిలోకి తీసుకొని చూసామంటే మనకు పాకం అనేది కొంచెం ఎక్కువ స్టిక్కీగా రావాలి. మరీ తీగ పాకం రావద్దు, అలాని పాకం కూడా పలచగా ఉండద్దు. ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వచ్చిందంటే మనకు గులాబ్ జామున్ కోసం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు చివరిగా మంచి టేస్ట్ కోసం అలాగే మనం చేసిన ఈ షుగర్ సిరప్ అనేది మళ్ళీ గడ్డకట్టకుండా ఉండడానికి ఒక అర టీ స్పూన్ అంతా నిమ్మరసాన్ని తీసుకుందాం. దీని వలన పాకం అనేది తిరిగి క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు పాకం చల్లారిపోకుండా కవర్ చేసి రెడీగా పక్కన పెట్టండి. మరో పక్కన కూడా గులాబ్ జామున్ అన్నిటినీ ఇలా రౌండ్ ఉండల్లా చేసి తీసుకున్నాను. గులాబ్ జామున్ని ఫ్రీగా ఫ్రై చేసేటట్టుగా ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయండి.
తక్కువ ఆయిల్లో ఫ్రై చేసిన గులాబ్ జామున్ అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. కాబట్టి ఇలా సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయండి. ఆయిల్ ఒకసారి మీడియంగా వేడయ్యాక మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి గులాబ్ జామున్ని తీసుకుందాం. అలాగే మరీ ఎక్కువగా గులాబ్ జామున్ని ఒకేసారి తీసుకోకుండా ఇలా ఫ్రీగా ఫ్రై చేసేటట్లుగా కొన్ని కొన్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేయొద్దు. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. అలాగే గులాబ్ జామున్ వేశాక వెంటనే టర్న్ చేయకండి. 1-2 నిమిషాలు వాటిని అలాగే ఫ్రై చేసి ఆ తర్వాత తిప్పుతూ గులాబ్ జామున్ని ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు ఈ టెక్నిక్ని ఫాలో అయితే గులాబ్ జామున్ పైన క్రాక్స్ రాకుండా, గులాబ్ జామున్ ఆయిల్లోనే విచ్చుకోకుండా చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి గులాబ్ జామున్ కూడా లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఉండలా కట్టడం, తడి తడిగా ఉండడం ఇలా ఏమీ ఉండవండి. మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇప్పుడు ఇవి కొంచెం డార్క్గా ఉన్నాయి కానీ పాకంలో వేశాక కొంచెం లైట్ కలర్లోకి వస్తాయి. ఇలాగే మిగిలిన గులాబ్ జామున్ని కూడా కొన్ని కొన్ని తీసుకుంటూ అన్నీ ఫ్రై చేసుకుందాం. అయితే ముందుగా ఫ్రై చేసిన వాటిని పాకంలోకి తీసుకుందాం. మనం పాకంలో వేసేటప్పుడు పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. ఇన్ కేస్ పాకం పూర్తిగా చల్లారిపోయి ఉంటే లైట్గా వేడి చేసి తీసుకోండి. వేడి వేడి గులాబ్ జామున్ని గోరువెచ్చని పాకంలోకి తీసుకోవాలన్నమాట. సో ఇలా గులాబ్ జామున్ని తీసుకున్నాక ఒకసారి పాకాన్ని బాగా పట్టించి సెకండ్ బ్యాచ్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసి పాకంలోకి తీసుకోవడమే. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసి పాకంలోకి తీసుకోవడమే. ఇక్కడ మనం చేసినవి 3 బ్యాచెస్గా ఫ్రై చేసి తీసుకున్నాను. ఇలా అన్ని ఫ్రై చేసి తీసుకున్నాక ఒకసారి పాకాన్ని బాగా పట్టించి ఒక 15-20 నిమిషాలు పక్కన పెట్టండి. ఇక్కడ నేను అరగంట తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, పాకం అనేది గులాబ్ జామున్ బాగా పీల్చుకొని ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు వీటిని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను చెప్పిన టిప్స్ని ఫాలో చేస్తే మీరు ఇంతకంటే కూడా చాలా బాగా చేయగలరు. ఒకసారి ఇంట్లో ఈ టెక్నిక్తో ట్రై చేసి చూడండి, ఎంత బాగా వస్తాయో. ఈరోజు చెప్పుకున్న ఈ simple అండ్ నా ఫేవరెట్ sweet recipe మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.